హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక హెల్దీ రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీలో మనకి ఏంటంటే మంచిగా ప్రోటీన్, ఫైబర్, పొటాషియం ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇంకా వెయిట్ లాస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, ఇంకా బ్లడ్ ప్రెషర్తో బాధపడే వాళ్ళకి కానీ ఈ రెసిపీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అనేది కూడా. ఇది ఇంకేంటో కాదు, ఆల్రెడీ మీకు చూస్తేనే అర్థమైపోయి ఉండాలి, రాజ్మా కర్రీ అనమాట. సో ఈ కర్రీని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలని చెప్పి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో రాజ్మాలో చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. నేనైతే ఇలా రెడ్ కలర్ బీన్స్ చిన్నవి తీసుకున్నాను అనమాట. సో వీటిని ఏంటంటే మనం ముందు రోజు నైటే బాగా సోక్ చేసుకోవాలి. ఇవి మనకి చాలా గట్టిగా ఉంటాయన్నమాట. సో అందుకనే ఒక ఓవర్ నైట్ మనం దీన్ని సోక్ చేసేసుకున్న తర్వాత, సో చూసారు కదా మార్నింగ్ ఏంటంటే ఈ రాజ్మా అనేది మనం ముందు రోజు చూసేదానికన్నా ఈరోజు చూసారు కదా కొంచెం పెద్ద సైజులో కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఇందులో ఉన్న ఒక్కసారి వాటర్ని అంతా వంపేసుకొని మళ్ళీ ఇందులో వాటర్ని యాడ్ చేసుకోండి. సెకండ్ టైం యాడ్ చేసుకున్న వాటర్ని మాత్రం ఏంటంటే దాంతోనే బాయిల్ చేసుకోండి, ఎందుకంటే దాంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయన్నమాట వాటర్లో కూడా. సో ఆల్రెడీ మనం దీన్ని బాగా వాష్ చేసేసుకున్నాం కాబట్టి ఇందులో ఇప్పుడు ఏంటంటే వీటిని కుక్కర్లో పెట్టేసుకొని ఒక ఎయిట్ టు నైన్ విజిల్స్ వరకు రానివ్వండి. ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనకి బాగా బాయిల్ అయితే కూడా తినేటప్పుడు టేస్టీగా ఉంటుందన్నమాట. So eight to nine whistles అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు అది బాయిల్ అయ్యేలోపు ఇది ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం జీరా, ఇంకా సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ కర్రీ అనే కాదు, ఏ కర్రీలోకైనా సరే ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు పసుపును యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యే ఆయిల్కి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కున్న పచ్చివాసన అంతా పోయేంతటి వరకు కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా మనకి ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఏంటంటే ఈ రాజ్మా కర్రీలోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ గిన్నెలో ఇలా ఒక టూ టొమాటోస్ని అయితే తీసుకోండి, మీడియం సైజు. ఇందులోనే లవంగాలు, బిర్యానీ పువ్వు ఉంటుంది కదా, సో ఆ బిర్యానీ పువ్వు ఒక మూడు లవంగాలు, ఒక మూడు ఆ పువ్వు చెక్కలు ఉంటాయి కదా, సో అవి కూడా యాడ్ చేసుకొని ఇందులో కొంచెం షాజీరా యాడ్ చేసుకొని, ఆల్రెడీ మనం ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకుంటున్నాం కదా, సో ఇంకొంచెం పేస్ట్ టేస్ట్గా రావడం కోసం అందులో ఇంకొన్ని ఆనియన్స్ని యాడ్ చేసుకొని వీటన్నింటిని కూడా మంచిగా ప్యూరీ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు చూసారు కదా మనం ఈ టొమాటో ప్యూరీని కూడా ఇందులో యాడ్ చేసేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఏంటంటే మూత పెట్టి కొంచెం బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఈ లోపు మనం చూసాం కదా, ఈ రాజ్మా అనేది పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. ఇది మనం ఇలా అన్ని చూసినట్లయితే చూసారు కదా, మనం ఇవి మంచిగా ఏంటంటే ఇలా ముక్కలు ముక్కలు అయిపోవాలన్నమాట. ఇంత బాగా బాయిల్ అవ్వాలి, అప్పుడే మనకి తినేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఆల్రెడీ మనం ఒక నైట్ అంతా సోక్ చేసుకున్నాం కాబట్టి ఎయిట్ టు నైన్ విజిల్స్ అయితే సరిపోతుంది. కంపల్సరీ సోక్ చేసుకోవాలి, అలాగైతే టేస్ట్ బాగుంటుంది, మనకి తినేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ మసాలాని మూత తీసి చూసినట్లయితే ఆయిల్ అంతా పైకి తేలి చూడండి, మంచి టేస్టీ అంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట మనం తీసేటప్పుడే. సో ఇప్పుడు ఇలా మొత్తం ఆయిల్ అంతా పైకి తేలిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే గరం మసాలా, కొరియాండర్ పౌడర్, ఇంకా కొబ్బరికాయ పొడి. ఒకవేళ మీ దగ్గర మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి అవైలబుల్గా లేదు అనుకుంటే మీరు ఇందాక టొమాటో ప్యూరీ చేసుకున్నాం కదా, అప్పుడే ఏంటంటే కొబ్బరికాయ ముక్కలు ఉంటే వాటిని యాడ్ చేసేసుకోండి. అవి కూడా లేవంటే స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఇంకా రుచికి సరిపడా కారంని కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మొత్తం అంతా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి అన్నీ కూడా బాగా కలిసేటట్టు ఏంటంటే మొత్తం అన్నీ బాగా కలుపుకోండి. సో కరివేపాకు ఇలా మసాలాలో యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది తినేటప్పుడు తెలుస్తూ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. స్టార్టింగ్లో కాకుండా ఇలా మసాలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు కరివేపాకుని యాడ్ చేసుకోండి. దీనివల్ల మనకి ఎలాంటి కర్రీలోకైనా సరే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మసాలాలన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు కూడా మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంతటి వరకు మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సో మూత తీసి చూసినట్లయితే మొత్తం ఆయిల్ అంతా పైకి తేలి మసాలా అనేది మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ టైంలోనే మనం ఆల్రెడీ రాజ్మాని బాయిల్ చేసుకున్నాం కదా, సో అదే వాటర్తో ఏంటంటే ఈ మసాలాలో వేసేసుకోండి మొత్తం కూడా. బాయిల్ అయ్యేటప్పుడు వాటర్లో కూడా చాలా ప్రోటీన్ ఉంటుందండి. సో దాన్ని వేస్ట్ చేయకుండా దాన్నే మనకి ఏంటంటే గ్రేవీ కింద ఆల్రెడీ మనం వాటర్ వేస్తాం కాబట్టి ఇంకా వాటర్ని యాడ్ చేయకుండా అదే వాటర్ని యాడ్ చేసేసుకొని మనం ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఒకసారి వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు కూడా బాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఇందులో మనం ఏంటంటే కొంచెం కసూరి మేతను కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ లేదనుకుంటే స్కిప్ చేసేసుకోండి, కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కసూరి మేతి వల్ల కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఒకసారి మూత పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఆ వాటర్ అన్నది మొత్తం అంతా కూడా ఎగిరిపోయేంత వరకు కూడా ఉంచేసుకొని ఈ గ్రేవీ అనేది చాలా దగ్గరగా అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ బీన్స్ ఏవైతే ఉన్నాయో, రాజ్మా ఏదైతే ఉన్నాయో వాటిని ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఈ మసాలా అంతా దానికి పట్టేంతటి వరకు కూడా వాటర్ అంతా పోయేంతటి వరకు చూసారు కదా, ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేయాలన్నమాట. అప్పుడే మనకి ఆ బీన్స్ కూడా మసాలా అనేది బాగా పడుతుంది, మొత్తం ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టి చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. చూసారు కదా, ఇప్పుడు మేము మీకు తీసి చూపించినట్లయితే అసలు మనకి అందులో వాటరే లేదు, ఆయిల్ అంతా పైకి తేలిపోయి మొత్తం చూసారు కదా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఏ రకంగా వచ్చిందో. సో ఈ విధంగా మనకి ఏంటంటే రాజ్మా కర్రీ చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకా ఈ రాజ్మా కర్రీ ఏంటంటే మనకి బిర్యానీలోకైనా, లేకపోతే జీరా రైస్లోకైనా, అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, ఇలా మీకు ఎందులోకైనా సరే బెస్ట్ కాంబినేషన్ అనే చెప్పాలన్నమాట ఇది.
మీకు ముందుగానే చెప్పినట్లు ఏంటంటే డయాబెటీస్ పేషెంట్స్ కానీ లేకపోతే డైట్ చేసే వాళ్ళకి కానీ ఇలా చాలా పనికొస్తుంది ఇది. మనకి మార్కెట్స్లో అవైలబుల్గానే ఉంటాయి, లేకపోతే డీమార్ట్లో కూడా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఎప్పుడు మీరు తినలేకపోయినా సరే ఒక్కసారి తెచ్చుకొని ఇలా నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మసాలా అవన్నీ ప్రిపేర్ చేసుకుని చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి నాకు టేస్ట్ ఎలా వచ్చిందని చెప్పి కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.